ఏ వాడి ముందర మూతి కాడ తీకురా నాయన, అట్లా ఉరకకు ముందర ముందర.
ప్లీజ్.
ముందు జరుగు, ముందు జరుగు.
ఇది ధని యాప్ లోన్లో మళ్ళీ ఒక ఫోర్ పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇల్లును కూడా ఐడెంటిఫై చేస్తాం. అవి కూడా త్వరలో అరెస్ట్ చేసి టూ త్రీ డేస్లో క్లోజ్ చేస్తాం. అవి వనపర్తి టౌన్కి చెందిన ఒక వ్యక్తి తనకు లోన్ అవసరం ఉందని చెప్పి ఆ, తన స్మార్ట్ ఫోన్లో ధని యాప్ ఆ, యాప్లోకి ప్ర ప్రవేశించి తన వివరాలు అప్లోడ్ చేయడం చూసుకొని తర్వాత కొద్దిసేపటికి అతనికి ఒక రాంగ్ ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ద్వారా ఆ, మీకు లోన్ శాంక్షన్ అవుతుంది, దానికి ప్రాసెసింగ్ ఫీ, తర్వాత జిఎస్టీ, ఇతరత్ర డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పి కొంత దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కట్టించుకోవడం జరిగింది. తర్వాత లోన్ శాంక్షన్ అయిందని చెప్పి ఆ, ఒక డాక్యుమెంట్, ఫేక్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసి తర్వాత స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అయితే తను మోసపోయినాడని తెలుసుకొని ఇమ్మీడియట్గా ఆయన మా పోలీస్ స్టేషన్కి రావడం, మేము కేసు కట్టడం, దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఏ ఫోన్ నంబర్ నుండి వచ్చింది ఆ, ఫోన్ కాల్ అని చెప్పి దాని మీద వర్క్ చేస్తే ఈ గగనం ప్రశ దీనిలో దాదాపు ముప్పై ఐదు మంది నేరస్తులుగా ఆ, గుర్తించడం జరిగింది. పదిహేను నేరాలు చేసినట్టుగా చేస్తూ దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు ఆ, కాజేసినట్టుగా మనకు సమాచారం ఉంది. ఆ, కేవలం మన దగ్గరకు వచ్చిన పదిహేను రిపోర్ట్ అయింది మన జిల్లాలో. ఇవి కాకుండా వీళ్ళు హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాలలో కూడా ఆ, రాష్ట్ర తెలుగు రా ఉభయ రాష్ట్రాల్లో కూడా నేరాలు చేశారు. వీళ్ళలో ఒక నలుగురు మన దగ్గర ఉన్న గగనం ప్రకాష్ కుమార్, ఇతను గోపాల్పేట మండలం, చీరల ఆ, రవిసాగర్, ఇతను మర్రికుంట వనపర్తి గ్రామీణం, గుంటి రాజశేఖర్ అలియాస్ నాని, ఇతను సాయినగర్ కాలనీ వనపర్తి టౌన్, దేవర్ల సాయి కుమార్ ఆ, పెద్దగూడెం గ్రామం, డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో ఉంటాడు ఈయన, వెంగళరావు కాలనీ వనపర్తిలో కూడా. వీళ్ళు ఈ నలుగురు ఢిల్లీకి మరియు పాట్నా, కోల్కతాకు చెందిన అంకిత్, రాహుల్, పంకజ్ ఆ, వాళ్ళ సహాయ ఆ, వాళ్ళ సహచరులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళ ద్వారా వీళ్ళు నేరాలు చేస్తారు. ఈ ధని యాప్లోకి నమోదైన వివరాలు, బ్యాంకులో లోన్ల విషయంలో అప్లికేషన్లు పెట్టుకున్న వారి వివరాలు వాళ్ళు కాజేసి వీళ్ళకు ఈ తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు ఈ వ్యక్తుల విషయాలు వివరాలు వీళ్ళకు అందజేస్తే వీళ్ళు మీకు లోన్ శాంక్షన్ అయిందని వాట వారిని మాటల్లోకి దింపి మభ్యపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఆ, తమ అకౌంట్లలో వేయించుకొని, తమ మ్యూల్ అకౌంట్స్ అంటారు, వాటిలలో వేయించుకొని వాటిలో సెవెంటీ పర్సెంటేజ్ షేరు ఈ రాహుల్, తర్వాత అంకిత్, పంకజ్ లాంటి వాళ్ళు ఎక్కడైతే కోల్కతా, ఢిల్లీ మరియు పాట్నాలలో ఉండి ఆర్గనైజ్డ్ క్రైమ్గా నడుపుతున్నారో వాళ్ళు సెవెంటీ పర్సెంటేజ్ అమౌంట్ తీసుకొని వీళ్ళకి థర్టీ పర్సెంటేజ్ అమౌంట్ వీళ్ళకి ఇస్తారు. ఈ థర్టీ పర్సెంటేజ్ అమౌంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ, వీళ్ళు ఎవరు కూడా ఇంటర్మీడియట్ కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు కాదు. తర్వాత ఎవరికి కూడా తండ్రి ఆ, లేడు. కాబట్టి వీళ్ళకు చెప్పేవాళ్ళు లేరు. ఎలా మంచి చెడు ఆ, చెప్ప చెప్పడం లేక ఈజీ డబ్బు ఎట్లా సంపాదించుకోవాలని చెప్పి వీళ్ళు ఇటువంటి ముఠాలకు దగ్గరై మా సామాన్య మరియు అమాయక ప్రజలను మోసం చేసి వీళ్ళు డబ్బు సంపాదించి ఈ డబ్బులను విరివిగా విచ్చలవిడిగా ఆ, ఖర్చు పెట్టడం చూ చూసాం మనం. అయితే కొన్ని వీడియోలు కూడా మనకు వచ్చాయి, ఆ, ఫోటోగ్రాఫ్స్ వీడియోలు కూడా వీళ్ళు ఏ రకంగా ఎంజాయ్ చేస్తారు ఈ పైసలతోని అనేది కూడా మనం ఆధారాలు సేకరించాము. ఆ, అంటే ఈ లిక్కర్ సేవించడము, పబ్బుల్లోకి తర్వాత ఇతర ప్రాంతాల్లోకి తిరగడము, పబ్బుల్లో ఎంజాయ్ చేయడము ఇటువంటి చేస్తారు వీళ్ళు. ఈ విధంగా తాము అక్రమంగా అమాయకులను మోసం చేసి సంపాదించిన డబ్బులన్నీ ఇలా నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నారు. మందు, తర్వాత విహారయాత్రలకు వెళ్ళడము, అక్కడ ఎంజాయ్ చేయడము, విపరీతమైన కార్లు, బండ్లు ఆ, డ్ర- తీసుకొని డ్రైవ్ చేయడము, ఎంజాయ్ చేయడం ఇటువంటివి చేస్తున్నారు. అంటే ఇది అది అని కాదు వీళ్ళు చేసేది. ఇదో చూడండి, పబ్స్లో అమాయక ప్రజల నుండి ఈజీగా ఆ, దోపిడీ చేసుకొని ఆ, చేస్తున్నారు. కార్లలో కాశ్మీరు వెళ్ళిన సన్- ఫోటోలు కూడా మనం చూడవచ్చు. ఇవన్నీ తేడా బైక్లు కూడా రెంట్కి తీసుకోవడం, వాటిని విహారయాత్రలో వాడుకొని మళ్ళీ తీసుకొచ్చి చేయడం. ఇవి ఇది చూడండి, ఎటువంటి బట్టలు కొనుక్కోవడం చూడండి, దుస్తులు. అయితే ఈ విషయాలన్నీ బోటింగ్, విహారయాత్రలు
అదే పులిమునా కనబడుతుంది.
చూడండి, ఈ దుర్వినియోగం చేయడం డబ్బులు పేద ప్రజల నుండి, తర్వాత మధ్యతరగతి ఆ, జీవనోపాధి వెతుక్కోవడము, లోన్స్ తీసుకొని క- కష్టం కష్టపడి అభివృద్ధిలోకి రావాలనుకున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మోసపూరితంగా డబ్బులు సంపాదించి వీళ్ళు చేసే పనులు ఇవి. కాబట్టి నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, ధని యాప్లో కానీ ఇతరత్ర యాప్స్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే ఫోన్లు చేసి మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడము కానీ, తర్వాత మీ కూతురు కుమారుడు ఆ, వాళ్ళని అరెస్ట్ చేశాము ఎన్డీపీఎస్ కేసుల్లో, డ్రగ్స్ సప్లై చేస్తున్న కేసుల్లో కానీ ఇతర కేసుల్లో అరెస్ట్ చేస్తున్నామని చెప్పినా కానీ, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళము, సిసిఎస్ వాళ్ళము, లేకపోతే కంప్యూటర్ సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళము చేస్తున్నాము, మహారాష్ట్ర నుండి లేదా ఢిల్లీ నుండి చేస్తున్నామని, లేదా లోన్లు ఇప్పిస్తామని, ఇంటి నుండే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా మీకు వేల రూపాయల ఆదాయం కలిగిస్తామని చెప్పి మనకు ఎవరైనా కాల్స్ చేసినా, లేదా న్యూడ్ కాల్స్ మాట్లాడమని ఆ, మీతోని ఓ మన వర్బల్ రొమాన్స్ చేస్తామని చెప్పి ఇటువంటివి కూడా చెప్తున్నారు. అటువంటివి కూడా నమ్మద్దు దయచేసి. ఈ ఫేస్బుక్లలో కానీ ఇతరత్ర ఇన్స్టాలలో కానీ ఎక్కడైనా మీకు ఎవరైనా ఫోన్ చేసి బెదిరించినా కానీ లేదా లోభపరుచుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ మీరు లొంగొద్దు. మీరు వెంటనే ఆ నంబర్ను బ్లాక్ చేయడం కానీ లేదా పోలీసులకు సమాచారం ఇవ్వడం కానీ చేయాలి. లేదు మీ దగ్గర ఇన్ కేస్ మీరు ఏదైనా డబ్బు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మోసపూరితమైందని తెలిసినప్పుడు వెను వెంటనే విత్ ఇన్ సెకండ్స్ మీరు నైన్టీన్ థర్టీ నంబర్కు ఫోన్ చేసి కాల్ చేసి ఇట్లా నేను ఈ ఫలానా నంబర్ నుండి ఫలానా నంబర్కి అమౌంట్ వేశాను, నన్ను మోసం చేశారని చెప్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వెంటనే ఆ డబ్బు వాళ్ళు మ్యూల్ అకౌంట్స్ నుండి విత్డ్రా చేయకుండా వాటిని ఫ్రీ చేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు మనకు గైడ్ కూడా చేస్తారు, ఎట్లా మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళి కేసు నమోదు చేయించుకొని డబ్బులు తీసుకోండి అని చెప్పి. ఇరవై ఐదు వేల సం ఇరవై ఐదు వేల కంటే తక్కువ అమౌంట్ ఉంటే అది కేసు కట్టకుండానే ఎఫ్ఐఆర్ లేకుండానే మళ్ళీ తిరిగి డబ్బులు ఇప్పించడం జరుగుతుంది. ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ ఉంటే ఎఫ్ఐఆర్ చేసి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మోసపోకుండా ఉండాలి. ఒకవేళ మోసపోయినామని తెలిసిన సెకండ్లలో నిమిషాల్లో ఇమ్మీడియట్గా నైన్టీన్ థర్టీకి ఫోన్ చేసి ఆ అమౌంట్ను ఫ్రీజ్ చేయించుకొని పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి పోలీసు అధికారుల యొక్క సర్వీసెస్ పొందాలని కోరుతున్నా. ఈ కేసు మొత్తంలో మన సైబర్ సెక్యూరిటీ వింగ్ అధినేత్రి మా ఏ డీజీపీ మేడం శిఖా గోయల్ గారి ఆధ్వర్యంలో మేము మా టీమ్స్ డిఎస్పి రత్నం మరియు లోకల్ డిఎస్పి వెంకటేశ్వరరావు, ఇన్స్పెక్టర్ కృష్ణ, తర్వాత నరేష్ ఎస్బీ ఇన్స్పెక్టరు, తర్వాత Ravi cyber security inspector S I, తర్వాత బాలయ్య ఎస్ఐ, వీళ్ళందరూ వీళ్ళని పట్టుకో వాళ్ళని ఐడెంటిఫై చేయడము, పట్టుకోవడంలో చొరవ చూపెట్టి మంచి త్వరితగతిన ఈ కేసును పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది వీళ్ళలో ఈ రకంగా సంపాదించి విచ్చలవిడి ఖర్చులు చేయగా చేస్తూ సొంత ఇల్లు కూడా నిర్మాణం చేసుకున్నారు. ఈ పేద మన ఈ మధ్యతరగతి ఇట్లా లోన్ల యాప్ల విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో మోసపోయిన వాళ్ళ నుండి డబ్బులు సేకరించిన థర్టీ పర్సెంటేజ్ అమౌంట్లని సొంత ఇల్లు కూడా కట్టుకున్నారు. అవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. కోర్టుకు ఒక కేసులో పెట్టడం జరిగింది. ఈ కేసులో కూడా ఇంకొక సమాచారం ఉంది, అది కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేసి ఆ ఏవైతే ఇండ్లు ఈ మోసపూరితంగా సంపాదించిన డబ్బుతోని ఇండ్లు కట్టుకుని దాన్ని అంగరంగ వైభవంగా నిర్మించుకున్న ఆ నిర్మాణాలను మేము దీనిలో కూడా కేసు కోర్టుకు అటాచ్ చేస్తాము. అటాచ్ చేసి వాటిని ఆక్షన్ వేయించి ఆ అమౌంట్ను బాధితులకు చెల్లించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ విషయంలో మంచి వర్క్ చేసినందుకు మనము సైబర్ సెక్యూరిటీ డిఎస్పి రత్నం గారిని మరియు మా లోకల్ ఇన్స్పెక్టర్, తర్వాత ఎస్ఐలు, సైబర్ సెక్యూరిటీ ఎస్ఐలు, లోకల్ ఎస్ఐలు అందరినీ పేరు పేరున ధన్యవాదాలు, అప్రిసియేషన్స్ తెలియజేస్తున్నాం, అభినందిస్తున్నాం. వాళ్ళకు తగిన రివార్డు ఇవ్వడం జరుగుతుంది. శిఖా గోయల్ మేడం గారు కూడా అభినందించారు అందరినీ, వెల్డన్ అని. So I feel.
మా క్యాస్ట్ ఒకటే సార్.
ఈ- ఈయన ఎట్లా పెట్టుకొని ఉంటాడు చూడండి.
ఆ.
రాడ్ ఎక్కడ పెట్టుకున్నాడు చూడండి.
అవును, లోపల పెట్టుకున్నాడు ప్యాంట్ లోపల. అది ప్యా- ఇది వేసుకున్నా కనిపించదు ఇంకా.
ప్యాంటు లోపల ఒక అండర్వేర్ ఉంటుంది. అండర్వేర్కు బయటకు జేబు ఉంటుంది. ఆ జేబులో రాడ్ పెట్టుకుంటాడు. రాడ్ పెట్టుకొని ఇగో ఎట్లా పెట్టుకుంటాడు చూడండి.
ఉమ్.
ఇవి సింపుల్గా ఆ, మన ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఉన్న రాడ్లనే వీళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
మేకులు కొట్టేటి, రంధ్రాలు కొట్టే వాటిని తీసుకుంటారు.
అవును అవును.
ఇగో
ఆ.
అట్లా పెట్టుకుంటారు. పెట్టుకొని ప్యాంట్ వేసుకుంటారు. సింపుల్, కనబడదు.
కనపడదు, అవును.
గ్లౌజెస్ పెట్టుకుంటాడు ఇంకా.
ఉమ్.
తర్వాత ఇతను చెప్తున్నాడు చూడండి ఒకటి, ఈ మధ్యలో లాక్ ఉంటే ఓపెన్ చేయరాదు.
ఉమ్. ఇట్లా చింపి పెట్టి వేసేదాన్ని అయితే ఈజీగా ఇరగొడతాడు.
ఆ, అందుకు మేము సెంటర్ లాక్ సిస్టమ్ పెట్టుకోండి అని చెప్తున్నాం.
అవునవును.
మీరు కూడా మీ ఇళ్ళకు బయట తాళం కప్ప కనబడేది పెట్టుకోకండి,
ఇప్పుడు మెయిన్ డోర్ ఒకటి సెంటర్ లాక్ పెట్టుకుని మిగతా డోర్ లోపలికి వెళ్ళి మూసుకుంటే అయిపోతుంది.
ఉంటే అయిపోతుంది.